నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసులకు అక్రమంగా అవినీతిమయ మార్గంలో డ్రైవింగ్ లైసెన్సులు ఇచ్చేందుకు ప్రయత్నం చేసిన ఒక ప్రభుత్వ అధికారిని మరియు అతనికి సహకరించిన ప్రవాసులను అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క ప్రవాసులు ఆ యొక్క అధికారికి లంచం ఇచ్చి ఎవరైతే ప్రవాసులు డ్రైవింగ్ లైసెన్స్ కావాలనుకుంటూ ఉన్నారో వాళ్ళకైతే డ్రైవింగ్ లైసెన్సులు ఇప్పించేవారు. తాజాగా డ్రైవింగ్ లైసెన్సుల కోసం లంచం తీసుకున్న కేసులో 8 మంది ప్రవాసులకు 4 సంవత్సరాల జైలు శిక్ష, శిక్షాకాలం ముగిసిన తర్వాత కువైట్ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పి కువైట్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ లో పనిచేస్తూ ఉన్న కల్నల్ హోదా కలిగిన అధికారికి, కువైటీ అధికారికి జైలు శిక్ష మరియు జరిమానాను విధించింది. అలాగే కోర్టు నివేదిక ప్రకారం పబ్లిక్ ప్రాసిక్యూషన్ కల్నల్ పైన లంచం, ప్రజాధనాన్ని స్వాధీనం చేసుకోవడం మరియు డ్రైవింగ్ లైసెన్సులు జారీ చేసేందుకు లంచం తీసుకున్నందుకు అతని పైన అభియోగాలు మోపింది. అలాగే యొక్క అభియోగాలు రుజువు కావడంతో 8 మంది ప్రవాసులకు 4 సంవత్సరాల జైలు శిక్ష, శిక్షాకాలం ముగిసిన తర్వాత దేశ బహిష్కరణ. అలాగే యొక్క కల్నల్ హోదా కలిగిన కువైటీ అధికారికి 4 సంవత్సరాల జైలు శిక్ష మరియు జరిమానా విధించింది. వీరు చాలా మంది ప్రవాసుల దగ్గర డబ్బు తీసుకొని దానికి బదులుగా డ్రైవింగ్ లైసెన్సులు జారీ చేశారని చెప్పి పోలీసులు కనుగొనడంతో అయితే వీళ్ళ విషయం బయటపడింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.